సీమాంధ్ర విద్యార్థి సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు. పుంగనూరు భాష్యం స్కూల్లో జరిగిన దుర్ఘటన చాలా దురదృష్టకరం. ఇది విద్యార్థులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. భాష్యం స్కూల్లో జరిగిన సంఘటనకి భాష్యం యాజమాన్యం వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారంతో పాటు ఆ పిల్లకి ఆరోగ్య ఖర్చులు కూడా ఇవ్వాలని, దాన్ని పూర్తిగా ఎంఈఓ ఆధ్వర్యంలో లిఖితపూర్వకంగా రాసేవాలని చెప్పి మేము ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులపై దాడి చేయడం Right to Educational Act section 17, section 18 ప్రకారం ఇది చాలా శిక్షార్హులు. వెంటనే నిందితునిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి దీనిపై పేరెంట్స్ కమిటీ మరియు యాజమాన్యంతో మాట్లాడి పి సాత్విక నాగశ్రీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ, వైద్య ఖర్చులతో పాటు ఆ కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ ఒక సాటి ఉపాధ్యాయురాయలకు అన్యాయం జరిగితే ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ఏదో ప్రైవేట్ పాఠశాలలో జరిగిన దానికి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఈ ప్రైవేటు టీచర్స్ యూనియన్ ఇలా మొద్దు నిద్రలో ఉండడం చాలా దురదృష్టం. ముందుకొచ్చి మీ తోటి ఉపాధ్యాయురాయలకు జరిగిన అన్యాయంపై మీరు కూడా ఉద్యమం చేయాలని చెప్పి మేము ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నాము. మీ ఉద్యమానికి మేము కూడా విద్యార్థి సంఘాలుగా మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాం. మీతో పాటు కలిసి ఆ విద్యార్థిని సాత్విక నాగశ్రీకి న్యాయం జరిగే వరకు మీతో పాటు కలిసి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు స్థానిక ఎంఈఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది కానీ పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఉద్యమం చేస్తామని, అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని ఈ సాత్వికకు న్యాయం జరిగే వరకు పూర్తి స్థాయిలో ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలలో రాష్ట్రంలో ఎక్కడో నిత్యం ఒక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యాశాఖ అధికారులు కానీ విద్యాశాఖ మంత్రి కానీ దీనిపైన చర్యలు తీసుకొని ఇలాంటి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కావని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం.